నమస్తే అన్న, నా పేరు జగన్.
ఏం పేరు? జగన్.
నేను ఫిర్జాదిగూడ నివాసిని.
ఏం పని చేస్తావు?
నేను టెక్నికల్ వర్క్ చేస్తాను, నా సొంతం.
టెక్నికల్ వర్క్ అంటే ఈ మీది ఫిర్యాదు కూడానే?
అవును, ఫిర్జాదిగూడ నాది.
అంటే ఇక్కడనేనా వేరే పక్క పంట ఏమన్నా?
మాది వాస్తవానికి నల్గొండ జిల్లా, రావణపేట మండలం, తుమ్మలగూడెం గ్రామం.
నల్గొండ జిల్లా. అంటే ఓటాకి ఎక్కడ ఉంది?
ఓటాకు ఇక్కడనే ఉంది, మల్కాజ్గిరి.
మల్కాజ్గిరి పార్లమెంట్ కిందకే వస్తాయి ఇదంతా.
అవును, ఇదంతా పార్లమెంట్ మల్కాజ్గిరికి వస్తుంది.
సరే, ఇప్పుడు మీకు ఎంపీ ఎలక్షన్ వస్తూ ఉంది. ఆల్రెడీ ముగ్గురు అభ్యర్థులను పెట్టేసి బీజేపీ నుంచి, కాంగ్రెస్ నుంచి, బీఆర్ఎస్ నుంచి.
అవును అవును అవునవును.
తెలుసా? కాంగ్రెస్ నుంచి ఎవరున్నారు?
కాంగ్రెస్ నుంచి మన మహేందర్ రెడ్డి వాళ్ళ మిస్సెస్ ఉన్నారు, సునీతా మహేందర్ రెడ్డి గారు.
సునీత మహేందర్ రెడ్డి. బీఆర్ఎస్ నుంచి
బీఆర్ఎస్ నుంచి వచ్చేసి ఆయన రామకృష్ణారెడ్డి సంథింగ్ ఆయన పేరు, రాగిడి లక్ష్మారెడ్డి.
రాగిడి లక్ష్మారెడ్డి. పేరే తెలుదు మీకు?
పెద్దగా పరిచయం లేని వ్యక్తి అసలు.
<laughs>
జనరల్గా చాలామంది గుర్తుపట్టరు ఆయన. ఈ సునీతా లక్ష్మారెడ్డిని కూడా ఎవరు గుర్తుపట్టరు.
అవునవును, ఓకే.
కాకపోతే ఏంటంటే ఆమె చేవెళ్ళ అని నాకు కొంచెం అవగాహన ఉంది కనుక తెలుసు, కానీ మిగతా వాళ్ళకి ఎవరికి తెలియదు.
తెలియదు. సరే, బీజేపీ నుంచి ఈటల రాజేందర్ తెలుసా ఆయన?
ఈటల రాజేందర్ అన్న హండ్రెడ్ పర్సెంట్ గెలిచే గ్యారంటీ.
ఎట్లా
ఆయన ప్రపంచ స్థాయి నేత కదా అన్న, మన బీసీని కదా.
ప్రపంచ స్థాయి నేతనా? ఎట్ గట్టెట్లానా?
ఇప్పుడు అతను అమెరికాలో ఈటల రాజేందర్ అన్న ఎవరైనా చెప్తారు.
సరే, మీరు ప్రపంచ స్థాయి నేత అని చెప్పి ఈటల రాజేందర్ అంటా ఉన్నాడు.
అంటే ప్రపంచ స్థాయి అంటే అంత ప్రపంచంలో గుర్తుపడతారు అతన్ని.
సరే, ఈటల బై ఎలక్షన్తోనే చాలా అందరికి తెలిసిపోయింది, ఫేమస్ కూడా అయ్యిండు ఆల్రెడీ. ఈటల రాజేందర్ ఏమంటా ఉన్నారు అంటే బీఆర్ఎస్ నాయకులు కొందరు హుజూరాబాద్లో ఓట్ బ్యాంక్ తెలుసా మీకు? హుజూరాబాద్లో చెల్లని రూపాయి మల్కాజ్గిరిలో చెల్లుతుందా? ఈ మల్కాజ్గిరికి ఈటల రాజేందర్కి ఏం సంబంధం?
మరి కామారెడ్డిలో చెల్లని రూపాయే కదా రేవంత్, కామారెడ్డిలో కూడా చెల్లని రూపాయే కదా, కామారెడ్డిలో ఈ మన కేసీఆర్ కూడా చెల్లని రూపాయే కదా, వాళ్ళు కాదా చెల్లని రూపాయలు? అసలు ఈయన మల్కాజ్గిరి ఇంద్ర మన సీఎం గారు అంతకుముందుకు ఎంపీ ఉన్నాడు. నేను గత తొంభై నాలుగు నుంచి ఇక్కడ ఉన్నా, ఆయన ఎప్పుడు ముఖం ఇక్కడ కనవాలేదు,
రేవంత్ రెడ్డి స్థానికంగా ఎంపీ ఎప్పుడు రాలే.
ఎప్పుడు కనవాలేదు. ఆయన ఏడికన్నా వచ్చి ఒక ఒక మంచికో చెడుకో ఎక్కడ ఎక్కడ రాలేదు.
అగో అభివృద్ధి చేసినా నేనే మల్కాజ్గిరి అని చెప్తారు అంతే.
చూపించమన్నా నా చూపించమన్నా, ఏంటన్నా ఫోటో వీడియో ఉంటే చూపించమని రాదు. ఉప్పల్లో సంవత్సరానికి ఒక్కసారి వచ్చినట్టు చూపించమని.
సరే, ఇప్పుడు మీ మల్కాజ్గిరి అంటే మల్కాజ్గిరి కాన్స్టిట్యూషన్ ఈ పార్లమెంట్ అంటేనే ఒక స్పెషల్ ఉంటుంది. అంతకుముందు కూడా మంత్రి మల్లారెడ్డి, మాజీ మంత్రి మల్లారెడ్డి కూడా పోటీ చేసి మినిస్టర్ అయ్యిండు.
ఆయన ఏబీసీలు రావు,
మల్లారెడ్డికి <laughs>
మరి ఏమొస్తాయన్నా నాకు? పూలు అమ్మినా పాలు అమ్మినా ఇంకోటి అమ్మినా అంటాడు. మన దరిద్రం ఏంటంటే వీళ్ళందరినీ మోస్తున్నాం.
ఆయన మినిస్టర్ అయ్యిండు కదా,
అయిండు కర్మగాలి అయిండు, మేడ్చల్ ప్రజల కర్మగాలి అయిండు ఆయన.
కర్మగాలేనా? అంతే.
ఏం అర్హత ఉందన్నా చెప్పండి? ఈటల రాజేందర్ కింద పనికొస్తాడు ఏమన్నా? కాలు గోటికి కూడా రాడు, అంతే కదా.
అంతే.
ఆయన స్థాయి ఎక్కడ, ఈయన స్థాయి ఎక్కడ? కా
సరే, నేనేమంటున్నా అంటే ఇప్పుడు గెలిచిన వాళ్ళు అంతా ఈయన ముఖ్యమంత్రి అయిన మొన్నటిదాకా రేవంత్ రెడ్డి ఇక్కడ ఎంపీ ఉండే సీఎం అయ్యిండు.
అవును,
ఇప్పుడు ఒకవేళ ఈటల రాజేందర్ గెలిస్తే నెక్స్ట్ ఏంది?
ఆయన తప్పకుండా బీసీ నుంచి మంత్రి అవుతాడన్న సెంట్రల్లో.
సెంట్రల్ మినిస్టర్, హండ్రెడ్ పర్సెంట్ బీసీ నేతగా
సెంట్రల్లో అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది. ఒక సీనియర్ నేతగా బీసీగా ఆయన మంచి మనసున్న మనిషి.
ఈటల రాజేందర్.
ఈటల రాజేందర్ చాలా మంచి మనిషి. ఆయన మా ఏంటంటే బై ఉదయం ఓడిపోవడం ఎవరు అనుకోలేదు. అతను నా బిడ్డలు, నేను, నా భార్య సావుకొస్తావా ఓటేస్తావా అనే విషయంలో ఆ కొద్దిలో మిస్టేక్ అయింది.
ఉరివేసుకొని చచ్చిపోతాం అంటే కౌశిక్ రెడ్డి అట్లా గెలిపించారు.
కానీ కౌశిక్ రెడ్డి గారు అంతేగాని ఆయన ఓడిపోయే వ్యక్తే కాదు ఈటల రాజేందర్.
సరే, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ అంటేనే మన ప్రైమ్ మినిస్టర్ డిసైడ్ చేసే ఎలక్షన్ ఇది. మన దేశానికి ప్రైమ్ మినిస్టర్గా నరేంద్ర మోడీ ఉంటే బెటరా, రాహుల్ గాంధీ ఉంటే బెటరా?
వందకు వంద మంది చెప్తారన్నా నరేంద్ర మోడీ కావాలని,
ఏందన్నా ఎవరు చూసినా నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ ఎందుకు?
అంతే కదా. ఇప్పుడు అమెరికానే ఉంది, చైనా ఉంది, రష్యా ఉంది, ప్రపంచ దేశాలు అగ్రదేశాలు ఉన్నాయి. ఒకప్పుడు మన డాక్టర్ మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఎవరైనా దేకేదా వీళ్ళను? ఇప్పుడు నరేంద్ర మోడీ వస్తున్నారంటే వాళ్ళ ఎయిర్పోర్ట్ దానికి వచ్చి రిసీవ్ చేసుకుంటున్నారు. ఆ స్థాయి తీసుకెళ్ళింది కదా ఇండియాను.
అంటే మరి ఈయన కూడా పాపం నరేంద్ర మోడీ చేసింది చాలు, ఇక మోడీ అంటే కేడీ అని చెప్పి రాహుల్ గాంధీ కూడా అవకాశం ఇవ్వాలి, ఆయన కూడా దేశం అంతా పాదయాత్ర చేస్తూ ఉన్నాడు కదా.
పాదయాత్ర వేస్తుండు కదా, ఏం అర్హత ఉంది ఆయనకు? ఒక పార్టీ అధ్యక్ష పదవిని నుంచే పారిపోయిండు, నాకు చేత కాదని, అంతే కదా. నాకు చేత కాదు ఈ పదవినే పారిపోయినాడు. ప్రధానమంత్రి అయితే ఏమి ఎలగబెడతాడన్నా?
అంతే. అర్హత అసలు ప్రధానమంత్రి అయితే అర్హత కూడా లేదన్న.
ఎట్లా ఉంటుందన్నా? తాత నెహ్రూ, తండ్రి నానమ్మ, తండ్రి ముత్తాత సొంత నియోజకవర్గం ఆ మీదనే ఓడిపోయిండు.
ఇప్పుడు
ఇంకేడ ఇంకా ఆడ ఏడ ఆడగలుగుతా మయన్మార్ పోయి కేరళ గెలిచి వచ్చిండు. మరి ఇప్పుడు ఎందుకు పోటీ చేస్తలేడు అమిద్ర? పోటీ చేయమని ఆడ గెలవమని రాదు, అంత పెద్ద దమ్మున్న లీడరే కదా, మరి గెలవమని.
మొత్తానికైతే మన దేశ ప్రైమ్ మినిస్టర్గా నరేంద్ర మోడీ ఉండాలా ఇక్కడ?
ఇప్పటికానా ఇంకా రాసి పెట్టుకోండి, ఇంకొక టెన్ ఇయర్స్ వరకు బీజేపీ ఉంటుంది సెంట్రల్లో, మోడీ గారే ఉంటారు.
అంతే.
ఈ ఇరవై నాలుగే కాదు, నెక్స్ట్ తరం కూడా మోడీ ఉంటారు.
అట్లయితే మన దేశం బాగుంటుందంట.
ఇలా చిన్న నా అంతకుముందుకు మీలాంటి వాళ్ళు వచ్చేసి ఎవరికి ఓటేస్తావు ఎవరికి ఓటేస్తావు అంటే పబ్లిక్లో వేస్తాం వేస్తామని నాంచే ధోరణి ఉండే. ఇప్పుడు ఎవరు నువ్వు ఎవరికి ఓటేస్తావు అంటే ముందు మోడీ అనే చెప్తున్నారు, మోడీ మోడీ అనే.
చాలా మందిని అడిగిన ఇక్కడ అందరు ఎవ్వరికి మైక్ పెట్టినా ముసలోళ్ళ కాంచెలు కూడా మోడీ మోడీ అంటా ఉన్నారు.
అరవై ఏళ్ళ ముసలోడు అదే చెప్తుండు, ఇరవై ఏళ్ళ అమ్మాయి కూడా అదే చెప్తుండు.
ఇక్కడ అభ్యర్థిని చూడట్లేదు వాస్తవానికి.
నిజాన్ని చెప్పాలంటే ఈసారి ఎక్కడ చూసినా అభ్యర్థిని చూస్తారు, కానీ ఈసారి మాత్రం ఓన్లీ మోడీ మోడీ మోడీని చూస్తున్నారు, ఇంకా వేరే ఏం లేదు.
అంతే, ఏది ఉన్న జెన్యున్
అభ్యర్థి అనేది పగబెట్టు పువ్వు అంతే, ఇంకా ఎవ్వ ఏ ముచ్చటనే లేదు.
పువ్వు గుర్తు.
అట్లా దేశమంతా అలాగే ఉంది.
Right right, thank you.
Thank you.